కూడా పోలీస్ బంధు బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది ప్రాపర్గా. అన్ని నిబంధనల ప్రకారం ఎవరైతే నామినేషన్లు వేసే సర్పంచ్ అభ్యర్థులు కానీ, మన వార్డు మెంబర్స్ కానీ అందరూ కూడా ప్రాపర్గా అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వన్ ప్లస్ టూనే అలో చేయడం నిబంధనల ప్రకారం. దాని ప్రకారమే రావడానికి వీలుగా హండ్రెడ్ మీటర్స్ దూరంలో మార్కింగ్స్ ఇచ్చినాం. మార్కింగ్స్ ప్రకారం అలో చేస్తున్నాం. ఎక్కడ కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని పకడ్బందీగా అంత బందోబస్తు అరేంజ్ చేసినాం. ఈ నామినేషన్స్ ప్రక్రియ అయిపోయిన తర్వాత కూడా గ్రామాల్లో ఎటువంటి ఒకరినొకరిని కించపరచుకోవటం కానీ, ఒకరి మీద ఒకరి నిరాధారమైన ఆరోపణలు చేయటం కానీ, విషయాన్ని దాన్ని ఫ్లేరప్ చేసి గొడవలకు కారణం అయ్యే వాళ్ళని కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా టాలరేట్ చేయము. ప్రాపర్గా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేస్తాం, యాక్షన్ కూడా ప్రాపర్గా తీసుకుంటాం. ప్రజలకు కూడా మా యొక్క విజ్ఞప్తి, వేలేరు మా ఎస్ఐ గారి తరఫున, మా ధర్మసాగర్ సర్కిల్ తరఫున విజ్ఞప్తి, ధర్మసాగర్ మండలంలో, వేలేరు మండలంలో జరగబోయే ఎలక్షన్లు అన్నింటిలో కూడా అందరూ నిబంధనల ప్రకారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ టెన్ లోపు ప్రచారం చేసుకోవాలి. అన్నిటికి కూడా పర్మిషన్లు తీసుకోవాలి. ఇప్పుడు ఈసారి పర్మిషన్ ఇచ్చే కాంపిటెంట్ అథారిటీ తహసీల్దార్ గారే. ఫస్ట్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ గారికి ద్వారా అది రికమెండ్ చేయించుకొని తహసీల్దార్ గారికి ఇస్తే ఆయన ప్రొసీడింగ్ ఇస్తాడు. ఆ టైమింగ్స్ ప్రకారం వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా విలేజ్లో ఎటువంటి గొడవలు జరగకుండా, ఇంటరప్షన్ జరగకుండా కూడా అరేంజ్ చేస్తాం. ఎవరైతే ఈ పర్మిషన్ తీసుకోకుండా ప్రచారం చేస్తారో అదే టైంలో పర్మిషన్ తీసుకున్న వాళ్ళు, తీసుకోని వాళ్ళు క్లాషెస్ అయితే ఒక దగ్గర ఎదురు పడితే ఒకరికొకరు మాట్లాడుకోవటం కానీ, కామెంట్ చేసుకోవటం కానీ ఇష్యూస్ అనేవి ఫ్లేరప్ అవుతాయి. కాబట్టి అవన్నీ రాజకీయ నాయకులు, పోటీ చేసే అభ్యర్థులు, ప్రజలు అందరూ కూడా గమనించాలి. గమనించి నిబంధనలు పాటిస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు. ప్రజాస్వామ్యాన్ని గౌరవ గౌరవించాలి అందరూ. ప్రజల కోసమే ఇవన్నీ, ఎటువంటి కామన్ పీపుల్కి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇటువంటి నిబంధనలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా సహకరించాలి. గవర్నమెంట్ మెషినరీకి అందరూ సహకరించాలి, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా సహకరించాలి. ఏమైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా డైలీ హండ్రెడ్ కాల్ చేయొచ్చు, లేదంటే ఎస్ఐ గారికి నాకు కానీ ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు, లేదంటే మెసేజ్ పెట్టినా కానీ మేము రెస్పాండ్ అవుతాం. అంతేకాని సొంత నిర్ణయాలు తీసుకొని అక్కడ ఏం జరిగిందో ఏందో తెలియకుండా దాన్ని ఇంకొకరు ఫార్వర్డ్ చేయటం కానీ, సోషల్ మీడియాలో అన్ని ఫాల్స్ న్యూస్లు, ఫేక్ న్యూస్లు ఫార్వర్డ్ చేయటం కానీ, దాన్ని దాన్ని ఎంటర్టైన్ చేస్తే మాత్రం కూడా వాటి మీద కూడా కేసులు, డైరెక్ట్ కేసులు నమోదు చేస్తాం, యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి అందరూ ఈ ఎలక్షన్ పీస్ఫుల్గా అయిపోయేదానికి అందరు ప్రతి ఒక్కరు అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి, అందరూ కూడా సహకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నామినేషన్ ప్రక్రియ దగ్గర నుంచి కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా పోస్ట్ కౌంటింగ్ అయ్యే వరకు కూడా అందరూ కూడా మీ పోలీస్ ఇది మీ గురించి నియమించబడ్డ పోలీసులు కాబట్టి మీరు పోలీసులు సహకరించి పోలీసుల దగ్గర నుంచి సరైన సహకారం తీసుకొని అందరూ ఈ ఎలక్షన్ పీస్ఫుల్గా జరిగేదానికి అందరూ కూడా సహకరించాలని అన్ని పార్టీల అభ్యర్థులకి మరియు అందరికి కూడా మీడియా ద్వారా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.